విధి నిర్ణయం బేతాళ కథలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ రాత్రి నీవు పడే ఈ శ్రమ అంతా విధి నిర్ణయమని నాకు తోస్తోంది. ఎంత విడ్డూరమైనప్పటికీ విధి నిర్ణయం జరిగే తీరుతుంది కదా. ఇందుకు నిదర్శనంగా కసీబుడనే మ్లేచ్ఛ రాకుమారుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా కథ చెప్పసాగాడు. పూర్వం నదీ తీరాన ఒక మ్లేచ్ఛ రాజ్యం ఉండేది. దానికి కసీబుడనేవాడు రాజయ్యాడు. అతను యువకుడు. సముద్రయానమంటే అతనికి చాలా ఇష్టం. సముద్రంలో అనేక దీవులు అతని పరిపాలన కింద ఉండేవి. ఒకసారి అతనికి దీవులన్నీ చుట్టబెట్టి రావాలన్న కోరిక కలిగింది. అందుకుగాను పది నౌకలను ఆయత్తం చేయించాడు. నెల రోజులకు సరిపడే ఆహార పదార్థాలు వగేరా వాటిలో నింపాడు. నౌకలు కదిలాయి. ఇరవై రోజుల పాటు సముద్రయానం నిర్విఘ్నంగా కొనసాగింది. ఆ తరువాత ఒక రాత్రి ప్రళయమైన ఝుంఝుమారుతం ప్రారంభమై తెల్లవారేదాకా వీచింది. ఈ గాలి సమసిపోయి తెల్లవారేసరికి నౌకలు ఒక అపరిచితమైన దీవిని చేరుకున్నాయి. ప్రయాణికులు అక్కడ దిగి భోజనాలు చేసి తిరిగి ప్రయాణించారు. కానీ వారికి ఎటు వెళ్ళాలో తెలియలేదు. ఇరవై రోజులు దిక్కు తెలియకుండా ప్రయాణించాక వారు గొప్ప ప్రమాదానికి గురి అయ్యారు. వారి నౌకలు అయస్కాంత పర్వతం గల దీవికి సమీపంగా వచ్చాయి. ఈ అయస్కాంత పర్వతం సమీపానికి వచ్చిన నౌకలు భగ్నమై తీరుతాయి. నౌకలలో ఉండే ప్రతి ఇనుప వస్తువును పర్వతం ఆకర్షిస్తుంది. పర్వతం నిండా ఇలాంటి ఇనుప వస్తువులున్నాయి. కసీబుడి నౌకలకు ఇదే గతి పట్టింది. అతని నౌకలన్నీ సముద్రంలోనే విచ్చిపోయాయి. నౌకలలో వాళ్ళందరూ సముద్రం పాలయ్యారు. ఒక్క కసీబుడు మాత్రం అదృష్టవశాత్తు ఓడ తాలూకు కొయ్య పలక పట్టుకుని దీవికేసి ఈది బడలికతోనూ ఆయాసంతోనూ ఇసుకలో పడి నిద్రపోయాడు. అప్పుడు అతనికి ఒక వింత కల వచ్చింది. ఆ కలలో అతను తాను నిలబడి ఉన్న చోట ఇసుకలో తవ్వేసరికి గజం లోతున ఒక విల్లు బాణము దొరికాయి. అతను వాటిని తీసుకుని తల ఎత్తి చూస్తే అయస్కాంత పర్వత శిఖరం పైన ఒక ఎత్తైన దిమ్మ, దాని మీద నిలబడిన ఒక యోధుడి విగ్రహము కనిపించాయి. అతను విల్లుతో బాణాన్ని ఎక్కుపెట్టి యోధుడి పాదాలకు గురిచేసి కొట్టేసరికి ఆ విగ్రహం కాస్త సముద్రంలోకి పడిపోయింది. తరువాత ఎవరో వింత వ్యక్తి ఒక తెప్పతో వచ్చాడు. తాను అతనితో మాట్లాడక ఆ తెప్పలో ఎక్కి కూర్చున్నాడు. కశీపుడు ఈ కల నుంచి అకస్మాత్తుగా మేలుకుని తాను ఉన్న చోట ఇసుక తవ్వి చూశాడు. నిజంగానే అతనికి ఒక విల్లు బాణము దొరికాయి. తల ఎత్తి చూస్తే కొండ శిఖరాన యోధుడి విగ్రహం కనిపించింది. అతను బాణంతో ఆ విగ్రహాన్ని సముద్రంలోకి పడగొట్టాడు. తరువాత కొంతసేపటికి ఒక మనిషి ఒక తెప్ప వేసుకుని వచ్చాడు. కశీపుడు మాట్లాడక ఆ తెప్పలో ఎక్కి కూర్చున్నాడు. తెప్పవాడు తెప్పను సముద్రం మీదుగా తీసుకుపోసాగాడు. ఈ ప్రయాణం చాలాసేపు సాగింది. అంతసేపు కశీపుడు ఆ తెప్ప నడిపేవాడికేసి ఆశ్చర్యంగా చూశాడు. ఎందుకంటే వాణ్ణి తాను ఇదివరకు ఎక్కడో చూశాననిపించింది. ఎంత ఆలోచించినా సరిగా జ్ఞాపకం రావటం లేదు. ఇంతలో తెప్ప మరొక తీరాన్ని చేరవచ్చింది. ఆ సమయంలో కశీపుడికి ఆ మనిషిని ఎక్కడో చూసినట్టుండడానికి కారణం తట్టింది. వాడు ముమ్మూర్తుల కొండ మీద విగ్రహంలాగే ఉన్నాడు. అయ్యా, నీవెవరు? నీకు ఆ కొండ మీద విగ్రహానికి ఏమిటి సంబంధం అని కశీపుడు మంచిగానే అడిగాడు. వెంటనే ఆ మనిషి తెడ్డు వేయటం ఆపి కశీపుణ్ణి అవలీలగా రెండు చేతులా ఎత్తి సముద్రంలోకి గిరవాటు వేశాడు. కశీపుడు మళ్ళీ నీటిపైకి తేలి చూసేసరికి తెప్పజాడలేదు. తీరం అంత దూరాన కనిపిస్తూనే ఉన్నప్పటికీ అతను దాని దగ్గరికి ఈదుకుపోయేసరికి చాలాసేపు పట్టింది. అప్పటికి చీకటి పడింది. అతను తన తడి బట్టలను విప్పి నేలపై ఆరవేసి అక్కడే నిద్రపోయాడు. అతను తిరిగి తెల్లవారి లేచి ఆరిన బట్టలు ధరించి ఆ ప్రాంతమంతా కలయ తిరిగి అది చాలా చిన్న దీవి అని, అక్కడ తాను తప్ప మరొక నరప్రాణి లేదని తెలుసుకున్నాడు. నేను సముద్రం నుంచి ప్రాణాలతో బయటపడింది ఈ నిర్మానుష్యమైన దీవిలో దిక్కులేని చావు చావటానికేనా అని అనుకుంటూ ఉండగా అతనికి సముద్రం మీద ఒక పడవ కనిపించింది. ఆ పడవ అతనున్న దీవికేసి వస్తూ ఉండటం గ్రహించి కశీపుడు ఒక పెద్ద చెట్టు ఎక్కి ఆకు గుబుర్ల చాటున దాగి ఏమి జరుగుతుందో గమనించసాగాడు. అతను చూస్తుండగానే పడవ తీరాన్ని చేరి లంగరు దించింది. పది మంది పనివాళ్ళు పార తీసుకుని వచ్చి దీవి మధ్య ఏవో గుత్తుల కోసం వెతికి ఆ గుత్తులను బట్టి ఒకచోట తవ్వారు. కొంతసేపటికి తవ్వటం పూర్తి చేసి ఒక మూత రాయి పైకి తీశారు. తరువాత వారు పడవ వద్దకు తిరిగి వెళ్ళి నెత్తి మీద తట్టలు మూటలు పెట్టుకుని రొట్టెలు, పళ్ళు, బట్టలు, ఇంకేవేవో పదార్థాలు తీసుకువచ్చి తాము తవ్విన గుంత గుండా భూగర్భంలో చేరారు. చిట్ట చివరకు ఒక ధనికుడైన వృద్ధుడు ఒక పసికుర్రవాణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు.
ఆ కుర్రవాడు చూడటానికి ఎంతో అందంగా ఉన్నాడు. పాలుగారేవాడి ముఖం పూర్ణచంద్రుడిలాగున్నది. వృద్ధుడు ఆ కుర్రవాడితో సహా కంతలోకి దిగిపోయాడు. తరువాత ఆ వృద్ధుడు ఒక్కడే పైకి వచ్చి తన నౌకర్లకు ఏదో ఉత్తరువు ఇచ్చాడు. నౌకర్లు మూతరాయిని యథాస్థానంలో ఉంచి కంతను మట్టితో పూడ్చేసి పడవ వద్దకు వెళ్ళిపోయారు. పడవ సముద్రం మీద బయలుదేరిపోయింది. తన కళ్ళ ఎదుట జరిగిన ఈ అన్యాయం చూసి కసేవుడు మండిపడ్డాడు. ముక్కు పచ్చలారని ఆ పసివాణ్ణి మోసగించి ఈ నిర్జనమైన దీవికి తీసుకువచ్చి వాణ్ణి ఇక్కడ సజీవంగా పూడ్చిపెట్టి వెళ్ళిపోయిన ఆ వృద్ధుణ్ణి అతను శపించాడు. ఆ కుర్రవాడికి బతికే యోగం ఉండబట్టే ఇంత ఘోరం జరిగినప్పుడు తాను ఈ దీవిపై ఉండటం జరిగిందని అతను అనుకున్నాడు. పడవ బయలుదేరగానే అతను చెట్టు దిగి వచ్చి పనివాళ్లు కప్పిన మట్టిని ఎలాగో తొలగించాడు. మూతరాయి చాలా బరువుగా ఉండటం చేత దాన్ని ఎత్తడం చాలా కష్టమైంది. అయినప్పటికీ లోపల సమాధి అయిన కుర్రవాడిపై జాలి కొద్దీ కసీబుడు లేని శక్తి తెచ్చుకుని ఆ రాయి ఎత్తాడు. దాని అడుగున అతను ఊహించినట్టే ఒక మాళిగ ఉన్నది. దానిని ఎవరో చాలా కాలం క్రితమే సమస్త సౌకర్యాలతోనూ సదుపాయాలతోనూ కట్టారు. దాని నిండా ఎప్పుడు కూలీలు తెచ్చిన వస్తువులు ఎక్కడ ఉండవలసినవి అక్కడ వీలుగా అమర్చి ఉన్నాయి. చీకటి లేకుండా దీపాలు వెలిగించి ఉన్నాయి. చాలా విశాలంగా ఉన్న ఈ మాళిగ మధ్య కుర్రవాడు నిశ్చింతగా కూర్చుని ఉన్నాడు. కసీబుడు రాకకు కంగారు పడుతూ వాడు లేచి నిలబడ్డాడు. అది చూసి కసీబుడు, భయపడకు నాయనా, నిన్నీ సజీవ సమాధి నుంచి రక్షించటానికే నేను వచ్చాను. దుర్మార్గుడైన ఆ ముసలివాడు నీకు మాయమాటలు చెప్పి నిన్ను చంపేయటానికి ఈ ఆర్భాటమంతా చేసినట్టున్నాడు. కానీ దేవుడి దయ వల్ల నేనిదంతా గమనించడం జరిగింది అన్నాడు. ఈ మాటలు విని ఆ కుర్రవాడు పెద్దగా నవ్వి ఇలా అన్నాడు, మీరు అపోహపడుతున్నారు. ఆ ముసలాయన దుర్మార్గుడు కాడు. ఆయనకు నేను లేక లేక కలిగిన కొడుకును. నేను ఆయనకు పంచప్రాణాల కన్నా ఎక్కువ. నన్ను ఆయన చంపడానికి ఇక్కడ ఉంచలేదు. చావు నుంచి కాపాడటానికే ఈ ప్రయత్నమంతా చేశాడు. నేను పుట్టినప్పుడే నాకొక రాజు చేతిలో గండం ఉన్నదని, అయస్కాంత పర్వతం పైన ఉండే విగ్రహం పడిపోయిన నలభై రోజులలోగా ఆ విగ్రహాన్ని పడగొట్టిన వాడే నన్ను చంపుతాడని దైవజ్ఞులు చెప్పారు. అందుచేత నేను పసికందుగా ఉండగానే నా తండ్రి ఈ నిర్జనమైన దీవిలో ఈ మాళిగ తయారు చేయించి పెట్టాడు. అయస్కాంత పర్వతం మీది విగ్రహం పడిపోయినట్టు తెలియగానే నన్ను ఇక్కడికి చేర్చారు. ఈ నలభై రోజులకు నాకు సరిపడే అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత మా వాళ్ళు వచ్చి నన్ను తీసుకుపోతారు. ఈ నలభై రోజులు ఒంటరిగా గడపాలే అన్న విచారం ఒకటే నన్ను బాధిస్తూ వచ్చింది. మీరు దైవికంగా వచ్చారు గనక ఆ బాధ కూడా ఉండదు.
ఆ కుర్రవాడు చెప్పిన ఆ మాటలు విని కశీపుడు నివ్వెరపోయాడు. ఆ కుర్రవాడికి తన వల్ల ప్రాణాపాయం ఎలా వస్తుందో అతను ఊహించలేకపోయాడు. ఎందుకంటే వాణ్ణి చూసిన క్షణం నుంచి అతనికి ఎలాంటి వాత్సల్యం కలిగిందంటే వాడి ప్రాణానికి తన ప్రాణం బలి చేయవలసి వచ్చినా కశీపుడు సిద్ధంగా ఉన్నాడు. తాను ఫలానా అని ఆ కుర్రవాడికి చెప్పి వాడికి భయం కలిగించక వాడి వాళ్ళు తిరిగి వచ్చేదాకా వాడికి తోడుగా ఉండి కబుర్లు చెప్పుతూ సుఖంగా కాలక్షేపం జరిగేలాగా చూడటానికి నిశ్చయించాడు. ఇద్దరికీ మధ్య గొప్ప స్నేహబంధం ఏర్పడింది. ఆ మాళిగలో రకరకాల ఆహార పదార్థాలు, మిఠాయిలు, పళ్ళు ఉన్నాయి. కబుర్లు చెప్పుకుంటూ ఆకలి వేసినప్పుడు తింటూ, నిద్ర వచ్చినప్పుడు నిద్రపోతూ వారు నలభై రోజులు సుఖంగా వెళ్ళబుచ్చారు. ఆఖరు రోజు రాత్రి కుర్రవాడు తనకు పళ్ళు తినాలని ఉన్నదన్నాడు. మంచానికి ఎగువగా గోడకు కత్తి వేలాడుతున్నది. దాన్ని తీద్దామని కశీపుడు మంచం మీద నిలబడి కత్తి తీసుకునే సమయాన అల్లరికి కుర్రవాడు కశీపుడి అరికాళ్లలో కితకితలు పెట్టాడు. ఆ కితకితలు భరించలేక కశీపుడు పడిపోయాడు. అతను అలా పడటంలో అతని చేతి కత్తి సూటిగా కుర్రవాడి గుండెలో దిగబడి తక్షణమే కుర్రవాడు మరణించాడు. తెల్లవారగానే ఆ కుర్రవాడి తండ్రి నౌకర్లతో సహా వచ్చి చూశాడు. కశీపుడికి ఆ చోటు విడిచి పారిపోవాలనిపించింది. కానీ తనకు ఎంతో ప్రేమపాత్రుడైన కుర్రవాణ్ణి వదిలిపెట్టబుద్ధి కాలేదు. తెల్లవార్లు కుర్రవాడి శవం పైన పడి ఏడ్చి చివరకు కశీపుడు ఆ మాళిగ నుంచి పైకి వచ్చి రాతిమూత యథాస్థానంలో ఉంచి మట్టి కప్పి మళ్ళీ వెళ్ళి చెట్టు చాటును దాక్కుని కుర్రవాడి శవాన్ని వాళ్ళ వాళ్ళు తీసుకుపోయాక తాను ఏదో విధంగా ఆ దీవి నుంచి దాటిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కశీపుడు ఆ కుర్రవాడు తనకున్న ప్రాణగండం గురించి చెప్పినాక అక్కడి నుంచి తాను ఎందుకు వెళ్ళిపోలేదు? దైవజ్ఞులు చెప్పే జోస్యంలో నమ్మకం లేకనా? వాడిపై ప్రేమ చేతనా? లేక తాను వెళ్ళిపోతే వాడికి తన నుంచి చావు రాదేమోననా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనిషికి ఎన్ని విశ్వాసాలున్నప్పటికీ అవి ఆత్మవిశ్వాసంతో సమం కావు. కశీబుడికి మొదట ఆ కుర్రవాణ్ణి చూసినప్పుడు జాలి కలిగింది. అది అతనితో మాట్లాడినాక వాత్సల్యంగా మారింది. తాను బుద్ధిపూర్వకంగా ఆ కుర్రవాణ్ణి ఒక్క పరుషమైన మాట కూడా అనననే ధైర్యము నమ్మకము ఉండబట్టే అతను ఆ కుర్రవాణ్ణి ఒంటరిగా విడిచి వెళ్ళిపోలేదు. తాను ఉండిపోవటం వల్ల కుర్రవాడికి చాలా ఆనందం చేకూర్చాడు. అతను వెళ్ళిపోకపోవడంలో తప్పేమీ లేదు. ఎవడైనా విధివశాన తాను దుర్మార్గుడైపోతాడంటే చింతించాలి గాని అనుకోకుండా తన చేత విధి చెడ్డ పని చేయిస్తే అందుకు చింతించనవసరం లేదు అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.